Wealth economics అంశాలని చర్చించడానికి మనతో పాటు పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో కొన్ని సంవత్సరాలుగా చాలామంది ఐఏఎస్లను తయారు చేసిన డిఎం రవికుమార్ గారు ఉన్నారు. నమస్కారం రవికుమార్ గారు.
నమస్కారం.
మానసిక పరిస్థితి మీద మనం కాసేపు చర్చిస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
గవర్నమెంట్ ఏదైతే ఉందో it is the engine of development.
మనం దేనికి దోహదపడుతున్నాం అని అంటే బిచ్చగాళ్ళని తయారు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
As you said, your education, your health, they are becoming more costlier, which have to be more cheaper to avail.
అదే ఇది గమనిస్తే మనం కనుక ఓటింగ్ వ్యవహారంలో కూడా తెలుస్తుంది. అంటే పట్టణంలో ఉన్న పేదవాళ్ళు ఓటు అమ్ముకుంటారు, అమ్ముకున్నప్పుడు కొన్నవాడికి నిజాయితీగా ఉంటారు. గ్రామీణ ప్రాంతాల్లో ఒకప్పుడు ఓటు అమ్ముకున్న వాళ్ళు నలుగురి దగ్గర డబ్బులు తీసుకుని నా ఇష్టం వచ్చినట్టు కేస్తా పోవాయి అనే దశకి వాళ్ళు ఎదిగారు. అంటే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో కనుక పేద ప్రజల మానసిక తత్వాన్ని చూస్తే వాళ్ళల్లో కొంచెం రొబస్ట్ తనం వచ్చింది గ్రామీణ ప్రాంతాల్లో. పట్టణాల్లో వల్నరబిలిటీ ఎక్కువ వచ్చింది. ఎందుకంటే వీళ్ళకి ఎడ్యుకేషను, ట్రాన్స్పోర్టేషను, హెల్త్ ఈ మూడు సెక్టర్లు ప్రైవేట్లో ఉన్నాయి కాబట్టి ఇవి చాలా కాస్ట్లీ అవుతున్నాయి కాబట్టి.
Loyalty, voting loyalty, I don't think so.
అంటే ఓటు డబ్బుకి అమ్ముకునే పరిస్థితికి మనిషి రావటం అంటే అంటే ప్రతి అంటే ప్రతిదానికి డబ్బు ఇన్కమ్ Income ఎత్తుక్కుంటున్నాడు.
అది అది వచ్చేసింది value.
ఎందుకని ఎత్తుక్కుంటాడు ఇన్కమ్ మనిషి?
It's not sufficient for him to survive for him to survive.
Not sufficient for his survival. See, అతను ఓటు అమ్ముకున్నాడు అని మనం బూతులు తిట్టడం కన్నా ఓటు అమ్ముకునే పరిస్థితి పరిస్థితి ఎందుకు వచ్చింది అనేది మనం అన్వేషించాలి.
పరిస్థితి ఎందుకు వచ్చింది అన్నది
ఆ పరిస్థితికి ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు ఉన్నారు. నేను మొన్న జరిగిన వాటిలో గ్రామీణ ప్రాంతాల్లో వెళ్ళి మాట్లాడటం జరిగింది, కొన్ని ప్రాంతాల్లో ఆడటం జరిగింది. మీ అభిప్రాయాలు ఏంటి అవి అని అన్నప్పుడు కొన్ని ఊళ్ళల్లో చాలా పకడ్బందీగా చెప్పారు, మాకు పలానా వాడు పదివేలు ఇచ్చినా వెయ్యమండి అని. ఏమి అన్న అంటే we are not satisfied with the behaviour. See, public should get into that mood. అది లేనప్పుడు మన ఆర్థిక పరిస్థితి బాగాలేదు అనేది అర్థమవుతుంది.
ఆర్థిక పరిస్థితి బాగాలేదు. కానీ ఇప్పుడు ఓటు దగ్గరికి వచ్చేటప్పటికి I think there should be more awareness among the people. డబ్బులు తీసుకుంటున్నారు, తీసుకోవడం it's itself is offer is offering is something wrong, and the same time తీసుకోవడం something wrong.
అంటే
First thing. So what should happen is that there should be more awareness of the people to question the that is not coming forward.
yes అంటే దానికి ఇంకా
See, at, at some places we have seen where I have heard about the news reports where they said that we are not going to vote because you have not com- completed your promises.
So maybe that is a questioning that has to arrive. అది వస్తే I think things will change.
ఎస్, అంటే ప్రజల్లో
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు అన్నట్టుగా ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని మానిటరీ వాల్యూతో చేసుకుని మానిటైజ్ చేసుకోవడానికి అవకాశం ప్రయత్నం చేస్తున్నారు. ఏ అవకాశమైనా కావచ్చు.
ఇది బాధాకరమైన పరిస్థితి,
ఇది వన్స్ ఇన్ ఫైవ్ ఇయర్సే వస్తుంది కాబట్టి they want more.
ఇది బాధాకరమైన పరిస్థితి.
ఎగ్జాక్ట్లీ
సో ఆర్థికంగా కింద స్థాయి నుంచి అభివృద్ధి జరగాలి, గ్రాస్ రూట్స్లో స్ట్రెంగ్తన్ జరగాలి అంటే మీ అభిప్రాయం అంటే భారతదేశం కానీ మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ ఏదైనా రాష్ట్రం తీసుకోండి, ఆ ప్రాంతంలో ప్రజలు ఆర్థికంగా బలపడితే అది బలమైన
ఎకానమీ అవుతుంది.
ఎకానమీ అవుతుంది. అంతేగాని ఉపరితలం బలంగా ఉంటే కాదని.
That's true, అది నిజమే.
అంటే
అందుకోసం ఏంటంటే public expenditure should increase public expenditure should increase in infrastructure facilities at the village level, lower level.
ఇంకా ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ ఉంది, చాలా పెద్ద ఇష్యూ ఏంటంటే ట్రాన్స్పోర్ట్ మీద రకరకాల ఘర్షణలు జరుగుతున్నాయి. ఏంటంటే స్త్రీలకి బస్సుల్లో ఉచిత ప్రయాణం అని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. ప్రకటించిన రెండు మూడు రోజులకి ఆటో డ్రైవర్లు ర్యాలీ తీశారు, మీరు ఉచితంగా వీళ్ళకి ప్రయాణం ఇస్తే మేము నష్టపోతున్నామని. ఈ రెండు వైరుధ్యాలు మన ముందుకు వచ్చాయి. ఈ రెండు వైరుధ్యాల మీద మీ విశ్లేషణ ఏంటి? నా అభిప్రాయం నాకుంది, నేను చెబుతా, తర్వాత మీ విశ్లేషణ చెప్తారు.
అలా నిజంగా ఎంతమంది ఆడవాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారని చెప్పి ట్రావెల్ ట్రావెల్ చేస్తారు?
ఆ ఆటో వాళ్ళకి
ఫస్ట్ ఆడవాళ్ళు. ఇప్పుడు మీరు ఆటో వాళ్ళు అన్నారు. మీరు నిజంగా ఒక ఆటో ఎక్కితే, ఆటో మామూలుగా పిలిచి ఎక్కితే మీరు వాడు అడిగిన రేటుకి మీరు వచ్చేస్తారా? వాడు మిమ్మల్ని న్యాయంగా అడుగుతున్నాడా?
అంటే ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి?
ఎందుకు వచ్చింది అని పరిస్థితి అంటే సి దానికి వేరే అదర్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. ఇప్పుడు say for example you come by కొత్త అగ్రిగేటర్స్ వచ్చారు, Ola, Uber and other things. ఆటోల గురించి మాట్లాడితే ఈ ఓలా ఊబర్లు ఏం చేస్తున్నాయి? They are paying them in a week or so, but this man is not interested in giving any commission to them. He want that whole money to himself. అది మళ్ళీ అలాగే వస్తుంది in the same way, in the sense that he wants more money for his survival. But the same time the other agency which has provided that service also should survive. He doesn't bother about that. So many selfish interest.
అంటే ఇప్పుడు
So ఇప్పుడు ఆడవాళ్ళు మీరు అన్నారు, ఎంతమంది వెళ్తారు? సే ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఫ్రీగా బస్సు ఉంది కాబట్టి నేను తెలంగాణ కరీంనగర్ దాకా వెళ్తానా? అవసరం ఎంత టైం వేస్ట్ నాకు? A fraction, maybe one percent or even less than one percent may think of going like that, పిక్నిక్లు కానీ వెళ్ళేదానికి. కానీ మోస్ట్లీ ఇది lower level of people travel. మిగతా అందరూ కార్లు టూ వీలర్స్ ఉన్నాయి. Lower level of people they have to work to earn. There is not a pleasure trip for them to travel to different parts of the state.
So ఇప్పుడు నేను ఎక్కడో కూకట్పల్లిలో ఉంటాను, నేను వర్కింగ్ చేయాలి, వర్క్ చేయడానికి ఇక్కడికి రావాలి, బస్సులో రావాలి.
అంటే
Even that that is costly for me. So now it's a free time, okay, I save some money.
అంటే ఈ ఫ్రీ బస్ రైడ్ అనేది ప్రపంచంలో గమనిస్తే, నేను జెనీవాలో, నేను స్విట్జర్లాండ్లో రీసెర్చ్ చేశాను. చేసినప్పుడు జెనీవాలో గమనించింది ఏంటంటే, all citizens of Geneva irrespective of age, gender, income, you are free to travel any anywhere to anywhere in public transport, and public transport includes buses, tram and local train.
Public transport. True true.
అంటే నేను వెళ్ళిన కొత్తల్లో I was resident of a hotel. So the hotelier used to give me a pass, small ticket. He used to tell me, you are here for three days, so for three days I'm giving you this ticket, you show this if anybody asks you. ఇది వేసుకుని తిరుగు ఈ మూడు రోజులు. అది అది ఇచ్చాడు కాబట్టి నేను తిరిగాను కాబట్టి నాకు అర్థమైంది పబ్లిక్ ట్రాన్స్పోర్టు పౌరులందరికీ, పౌరసత్వం ఉన్న వాళ్ళందరికీ, ఆ నగర పౌరులందరికీ ఉచితం. అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ మొత్తం expenditure government government bear చేస్తుంది.
Government is bearing
అది అమలు జరగటం చాలా అవసరం. ఇవాళ సిఓపి ఎయిట్ అని సిఓపి మీద గొడవ జరుగుతుంది. క్లైమేట్ క్లైమేట్ కండిషన్స్, ఢిల్లీ గురించి మాట్లాడితే ఏ పల్మనాలజిస్ట్ని తట్టినా, నేను నా ప్రాక్టీస్ మొదలుపెట్టినప్పుడు లంగ్స్ పింక్ ఉండేవి, ఇప్పుడు లంగ్స్ అన్నీ చిన్నపిల్లాడి సైతం నల్లగా తయారయ్యాయి, మొత్తం లంగ్స్ అన్నీ తారు డబ్బాలు అయ్యాయి ఢిల్లీలో. ఎందుకు అయ్యాయి? Too much of pollution. Pollution ఎక్కడి నుంచి వచ్చింది? Vehicular traffic. Vehicular traffic ఏది? ప్రైవేట్ కార్లు, ప్రైవేట్ మోటార్ సైకిల్స్, వీటన్నిటిలో. అంటే పబ్లిక్ గనక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని బలోపేతం చేస్తే, ఎలక్ట్రిక్ బస్సులు కనుక ఎక్కువగా పెడితే, దాంట్లో ప్రజలకి ఫ్రీగా కనుక ప్రయాణ సౌకర్యం కలిగిస్తే క్లైమేట్ మీద చాలా ఎఫెక్ట్ ఉంటుంది, పాజిటివ్ ఎఫెక్ట్ ఉంటుంది.
effect ఉంటుంది, పాజిటివ్ ఎఫెక్ట్.
ఉండటం వలన ప్రభుత్వానికి అయ్యే ఖర్చు తగ్గిద్ది కదా.
మీరు కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేశారు. వర్క్ ఫ్రమ్ హోమ్ చేసినప్పుడు the pollution levels were complete down,
అవును, ఎవడు రోడ్డు మీద రాలేదు కాబట్టి.
రాలేదు కాబట్టి.
అంటే ఇప్పుడు రోజు లాక్డౌన్ పెట్టమని అడగలేం కదా sir.
So no, that's the point. So what you said is that yes, true. The only thing is that it's not only that you have to provide public transport, the public transport should also be expanded. Where is the expansion of public transport? If you if you see Hyderabad, హైదరాబాద్లో చూస్తే మీరు మెట్రోను ఒకే సెక్షన్లో ఒకే డైరెక్షన్లో వెళ్తుంది, what call ఇంకోటి ఏమన్నాయి ఎంఎంటీఎస్ ఒకే డైరెక్షన్లో వెళ్తుంది, రోడ్డు development ఒకే డైరెక్షన్లో వెళ్తుంది.
మీరు ఇందాక
So everything is congregated at one particular place. Therefore people are trying to live there itself, near to that. No, this is a very good uh, opportunity to scatter the public transport throughout the entire city so that people get scattered throughout and there will not be a congestion at any point. అది జరగట్లేదు.